Welcome to A P T S five news. చౌక ధరల దుకాణంలో పాత పద్ధతిలోనే రేషన్ పంపిణీ ప్రారంభించిన మంత్రాలయం టిడిపి ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి. చౌక ధరల దుకాణంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రజలు స్వాగతించాలని, గత ప్రభుత్వంలో ఇంటి వద్దకు రేషన్ పంపిణీ చేసే వాహనాలను అసాంఘిక కార్యకలాపాలకు ఉపయోగించడం, రేషన్ వాహనాల ద్వారా స్కాములకు తెరలేపడం వల్ల సామాన్య ప్రజలు మరియు డీలర్లు విపరీతంగా నష్టపోయారని, అందువల్లనే రేషన్ వాహనాల్లో నిత్యావసర సరుకులు పంపిణీ చేసే విధానాన్ని స్వస్తి పలికి డీలర్లకు పూర్తి స్వేచ్ఛ కలిగించి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నెలలో పదిహేను రోజులు రెండు పూటల రేషన్ పంపిణీ చేసేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి అన్నారు. నియోజకవర్గంలోని పెద్ద కడబూరు, కోస్గి మండలాల్లో రేషన్ షాపులలో నిత్యావసర సరుకులు పంపిణీ తిరిగి ప్రారంభించిన ఆయన డీలర్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తించరాదని, ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండాలని, నెలలో పదిహేను రోజులు ఖచ్చితంగా నిత్యావసర సరుకులు ప్రజలకు అందించి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా సూచించారు. కోస్గి టౌన్లోని మూడో వార్డు షాప్ నెంబర్ నలభైలో గల రేషన్ డీలర్ బసలో దొడ్డి ఈరెన్న మరియు ఒకటో వార్డుకు చెందిన కప్పయ్యాలకు చెందిన చౌకధరల దుకాణంలో తూకాలను పరిశీలించి ప్రజలకు రేషన్ సరుకులు అందించారు. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో సామాన్య ప్రజలకు ఎటువంటి అన్యాయం జరిగినా రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులు అందకపోయినా తమ దృష్టికి తీసుకొస్తే క్యాంప్ చేసి వారిపై ఖచ్చితంగా చర్యలు బాధితులు న్యాయం జరిగేంత వరకు తోడుగా ఉంటామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డితో పాటు మండల టీడీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్కాముల్లో పుట్టిన పార్టీ తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి పార్టీ. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన స్కాములు ఎప్పుడు ఎక్కడ జరగ జరిగిందో అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు ఈ రోజు మన ముఖ్య ముఖ్యమంత్రి గారు అది కరెక్ట్ కాదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో మనం ఏదై మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే అప్పుడు డీలర్ దగ్గరే పోయి తీసుకుంటామో ఒకరోజు ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు కూడా డీలర్ దగ్గర బియ్యం అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఎవరైతే ఓల్డేజ్ అరవై ఐదు సంవత్సరాలు దాటిన అవ్వతాతలు కానీ కాలు చేతులు లేనటువంటి వాళ్ళకు కూడా మీ ఇంటి దగ్గరే వచ్చే డీలర్లు సరఫరా చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేయాలి తప్ప దోచుకునే దాచుకునే కార్యక్రమాలు చేసింది గత ప్రభుత్వం. అది గుర్తించే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన డీలర్లు కూడా, మన నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్క డీలర్ కూడా నేను చెప్పేది ఏంటంటే, మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి మీరు కూడా ఖచ్చితంగా అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. మనం పొరపాటు చేస్తే మన ప్రభుత్వానికే పొరపాటు జరగదు, తప్పు జరుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలనుకుంటే మన డీలర్లు కూడా చాలా కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంది ప్రజలకి. కాబట్టి ప్రజ ప్రజలకి డీలర్లు కూడా అందరూ కూడా అందుబాటులో ఉండి ఎవరైతే రేషన్